ఈరోజు మనం వేటి కొరకు మాట్లాడుకుంటున్నాం అంటే కుక్క. కుక్క అంటే కుక్క చాలా విశ్వాసమైంది కదా, కుక్క చాలా విశ్వాసమైనది. కానీ కుక్క విశ్వాసమైందే, కానీ ఎప్పుడైనా తిట్టాల్సి వచ్చినప్పుడు మాత్రం వీడికి కుక్క బుద్ధి బాగాలేదు అంటాం మనం. ఎల్లమారు కుక్కలా అలా తిరుగుతున్నావా అంటాం. ఈ తిట్టాల్సి వచ్చిన విషయం వచ్చినప్పుడు మాత్రం కుక్క విశ్వాసమైందే, కానీ కుక్కని తిట్టినాక మాత్రం బాగా ఉపయోగిస్తాం అంటాం కదా. ఎప్పుడైనా మన కుర్రోడు పని లేకుండా అటు ఇటు తిరుగుతుంటే ఎల్లమారు కుక్కలా తిరుగుతున్నావా అంటామా అనమా? అంటాం. అంటే కుక్క విశ్వాసమైందే, మంచిదే, కాదనట్లేదు. కానీ కానీ కుక్క లాంటి స్వభావం ఉండకూడదు. కుక్క లాంటి స్వభావం ఉండకూడదు. అంటే ఒక కుక్క మంచిగానే ఉంటుంది. ఇప్పుడు కుక్కలు మంచివే, కానీ వాటి స్వభావం కొద్దిగా తేడా ఉంటుంది. ప్రతి కుక్క మంచిదని చెప్పడానికి లేదు. కొన్ని దొంగ కుక్కలు ఉంటాయి, యజమాని కలిసే కుక్కలు అని తెలిసే ఒక కుక్క డాబర్ మ్యానో ఏదో కానీ పెద్ద కుక్క ఉంటుంది. అంటే మినిమం ఎంత ఎత్తు ఉంటుంది ఆ కుక్క. ఆ కుక్కని ఓనర్ ఎప్పటి నుంచో పెంచుతున్నాడు. ఒక ఆస్ట్రేలియా ఓనర్, ఆస్ట్రేలియా దేశం ఒక వ్యక్తి ఆ కుక్కని ఎప్పటి నుంచో పెంచుతున్నాడు. టయానికి మాంసం ముద్దలు ఏర్పాటు చేయలేదు ఆ కుక్కకి. రెండు రోజుల నుంచి మాంసం దొరకలేదు అక్కడ, ఎక్కడ ఆ ప్రాంతంలో. ఈ కుక్కకి మాంసం దొరకకపోవటం వల్ల ఆ మంచి ఆకలి మీద ఉంది. ఏయో బ్రెడ్లు గిడ్లు పెడుతున్నాడు కానీ ఆ కుక్కకి అవి నచ్చట్లేదు. ఫస్ట్ నుంచి ఏం అలవాటు చేశాడు ఆ కుక్కకి? మాంసం అలవాటు చేశాడు. ఈ మాంసం అలవాటు చేసిన కుక్క మాంసానికి అలవాటు పోయి అలవాటు పోయి ఎదుర్కొంటే ఎవడు కనపడుతున్నాడు? మాంసం ముద్ద ఓనర్ గారు కనపడుతున్నాడు. అండ్ కరిసి మెడ కొరికేసింది ఆ కుక్క. ఆస్ట్రేలియాలో జరిగింది ఈ విషయం. నిజంగా మీరు యూట్యూబ్లో కొట్టుకొని చూసుకోండి, తెలుస్తుంది. ఈరోజు కుక్కల కోసం మాట్లాడుకుంటున్నాం. కుక్క చాలా విశ్వాసమైంది, మంచిదే. కానీ మనుష్యులు మనుష్యుల్లో కుక్క స్వభావం రాకూడదు. మనుష్యుల్లోకి ఏ రాకూడదు, ఏం రాకూడదు? కుక్క స్వభావం. అమ్మా అది పెట్టు, నిన్న తునిపట్నంలో జరిగినటువంటి ఆ ఫోటో పెట్టు. ఇదేంటో తెలుసా? నిన్నటికి నిన్న మన తునిలో తునిలో జరిగినటువంటి విషయం. ఏం జరిగిందంటే తునిపట్నంలో శనివారం దారుణం జరిగింది. పట్టణానికి చెందిన దంపతులు కూలి పనులు చేసుకుంటూ రోజులాగే పనులకు వెళ్ళారు. ఆ దంపతులకు చెందిన ఐదేళ్ల చిన్నారి, ఎన్నేళ్ళు, స్థానికంగా ఉండే ఓ యువకుడు కేక్ కొనిస్తానని చెప్పి చిన్నారిని అత్యాచారానికి యత్నించాడు.
కుక్క అంటాడు మనిషి అంటాడు ఆడు. కుక్క కంటే హీనమైన వాడు ఎవడు? ఆ తుని పట్టణంలో ఎక్కడో జరగలేదు ఇది, ఈ దారుణం ఎక్కడో జరగలే, తుని పట్టణంలో జరిగింది. అంటే కుక్క లాంటి స్వభావం కలిగిన వాయి వరస విధానం ఏం లేదు ఆడికి. ఐదేళ్ల చిన్నారంటే ఎంత ఉంటుంది? అలాంటి చిన్నారిని కేకు కొనిస్తానని. అందుకే చెప్తున్నాను, మనుషులు ఒక్కొక్కసారి కుక్కల్లా మారిపోతున్నారు. స్వభావం, ఆలోచన లేదు, అది మంచా రైట్ అనేటువంటి ఆలోచన చేయట్లేదు, కుక్కల వలె మారిపోతున్నారు. ప్రియులారా, కుక్క లాంటి స్వభావం మనకి, కుక్క లాంటి స్వభావం వద్దు. కుక్కలు కుక్కలకి ఏముంటాయి? కుక్కలకు వాయు వరుసలు ఏమైనా ఉంటాయంటారా? కుక్కలకు వాయు వరుసలు ఏమైనా ఉంటాయంటారా? ఏముండవు. కుక్కలాంటి స్వభావం వద్దు. కాబట్టి ఈరోజు కొన్ని విషయాలు మనం కుక్కల కొరకు మాట్లాడుకోవచ్చు. చూద్దాం ప్రియులారా, బైబిల్ గ్రంథం అందరూ కొడతారండి. ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయము పదిహేనో వచనం.
కుక్కలను,
కుక్కలు, ఇందాక నుంచి కుక్కలు కుక్కలు అన్న బైబిల్ బైబిల్లో కుక్కల కొరకు రాయబడింది కాబట్టి మొదలెట్టాం. బైబిల్లో రాయబడకపోతే చెప్తామా? ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేను వచనం. ఆ కుక్కలు మాంత్రికులను ఆ ఆ
మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధకులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపట నుందురు.
ఆ ఆ అది ఎక్కడ ఎక్కడ ఉంటారు? అబద్ధాలు ఆడేవాళ్ళు, కుక్కలు, వీళ్ళందరూ ఎక్కడ ఉంటారంట? వెలుపట అంటే ఏంటో
బయట ఉంటారని.
అబ్బా ఎంత ఈజీగా చెప్పేశారండి. ఆత్మీయంగా వెలుపట అంటే ఏంటి? బయట అంటే ఏంటి? నరకంలో ఉంటారండి. ఎక్కడుంటారు? నరకంలో ఉంటారు. అంటే అబద్ధికులు. అబద్ధికులు కానోళ్ళందరూ కూడా చేతులు ఎత్తండి. ఇక్కడ ఏమని రాయబడింది? అబద్ధాన్ని ప్రేమించే వాళ్ళందరూ కూడా ఎక్కడ ఉంటారట? నరకంలో ఉంటారు. ఈసారి మనం తేల్చేసుకుందాం, అదే పని తేల్చేసుకుందాం, మళ్ళీ మనం తేల్చేసుకుందాం. అబద్ధికు అబద్ధాన్ని ప్రేమించిన వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తండి ప్రియులారా. ఒక్కడ ఉన్నాం.
నీ వయసు ఎంత అమ్మా అంటే ఈ మనిషి వయసు తగ్గించి చెప్పుకో నాకు, జస్ట్ ముప్పై. అంటే ఈ మనిషికి నలభై ఐదు ఉన్నదే ఇంకా ముప్పై చెప్తారు. ఎప్పటి నుంచి? రెండు వేల పదిహేనులో ముప్పై, ఆ రెండు వేల పదిహేనులో ముప్పై, ఇప్పటికి ఇంకా రెండు వేల ఇరవై ఐదు వచ్చేస్తున్నది రే. కానీ కొంతమంది పెన్షన్లు అలాగే పోగొట్టేసుకున్నారు తెలుసా మీకు? పెన్షన్లు ఎలా పోయాయి తెలుసా? వయసు తగ్గించి చెప్పేసుకున్నారు. నిజానికి అంత వయసు దాటిపోయింది. ఇప్పుడు పెన్షన్ కావాలని అడుగుతున్నారు. నీ ఆధార్ కార్డులో యాభైయే కదమ్మా ఉంది అంటే, లేదు బాబు అప్పుడు ఏదో సిగ్గుకోలేదు అలా చెప్పేసానంటే ఇప్పుడు ఇస్తాడా ఈ పెన్షను? ఇస్తాడా పెన్షను? వయసు ఎవరు కూడా కరెక్ట్గా చెప్పరు. ఇలాంటి చిన్న చిన్న విషయాల్లోనే బోల్డన్ని అబద్ధాలు ఆడేస్తున్నాం కదండి మనం. మరి మనం అబద్ధాన్ని ప్రేమిస్తున్నట్టు కదంటారే, అబద్ధాన్ని ప్రేమిస్తున్నాం. ఇన్న ఇప్పుడు ఇన్నాళ్ళు వాక్యం చెప్పాల్సి వచ్చినప్పుడు ఏమని వాళ్ళు? ప్రియమైన సహోదరులారా అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ప్రియమైన కుక్కల్లారా వినండి. మరి అంతే కదా, ఇక్కడ బైబిల్లో చెప్పిన ప్రకారంగా అబద్ధాలు ఆడే కుక్కలం కాబట్టి ప్రియమైన కుక్కలారా వినండి. మనమందరం కూడా అబద్ధాలు ఆడే కుక్కలు. బయట అంటే నరకంలో ఉన్నాం మనం ప్రియులారా. అంటే అబద్ధం విషయంలో కూడా నువ్వు కుక్కగా పిలువబడుతున్నావు. మనం అబద్ధం ఆడుతున్నాం. ప్రతి చిన్న విషయానికి, పెద్ద విషయానికి, ఏ విషయానికైనా అబద్ధం ఆడుతున్నాం. అబద్ధాలు ఆడే కుక్కలుగా ఉండొద్దు. అబద్ధం ఆడే వాళ్ళు ఎక్కడ ఉంటారంటే బయట నరకంలో ఉంటారు. ప్రియులరా గమనించాలి. అంటే కుక్కల్లో రెక్క చెప్పబడినట్టుగా మనం చూస్తే దుర్బోధ చేసే కుక్కలు కూడా ఉన్నారంట. కొన్ని కుక్కలు ఉంటాయండి, ప్రార్థన జరిగితే బయటికి పోతాయి. బయట కూర్చుంటే కుక్కలు ప్రార్థన జరుగుతుంటే బయట కూర్చుంటాయి కొన్ని కుక్కలు. ఇప్పుడు కుక్కకి కూడెట్టగలమా, కూటాలు ఎట్టగలమా? యవనస్తు కుక్కల కూటిక, పెద్ద కుక్కల కూడిక అని అంటామా? అనం. అంటే బాగుంటుందా? బాగోదు. కానీ కొన్ని కొన్ని కుక్కలు ఉంటాయి, ప్రార్థన జరిగితే ప్రార్థనకు రావు. బోధ చేసే కుక్కలు కూడా ఉన్నాయి ఈ రోజుల్లో. దుర్బోధ అంటే వాక్యాన్ని వాక్యంగా చెప్పకుండా వాక్యాన్ని సొంతంగా మలుసుకొని చెప్పే కుక్కలు కూడా ఉన్నాయి. అలాంటి వాళ్ళతో కూడా జాగ్రత్త అని బైబిల్ గ్రంథంలో రాయించాడు. ప్రియులారా, ఫిలిప్పీలు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం. ఫిలిప్పీలు రాసిన పత్రిక.
కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి.
ఆ మళ్ళీ నేనేమన్నాను ఇక్కడ? నేనేం రాశాను? కుక్కల వంటి మనుషుల విషయంలో. మరి ఇక్కడే రాయబడి ఉంది, కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండండి.
కుక్కల జాగ్రత్తగా ఉండుడి. దుష్టులైన ప్రతివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి.
ఆ ఆ ఆ
ఈ చేతన ఆచరించు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి.
అది సేవకుల్లో మంచి సేవకులు ఉన్నారు, చెడ్డ సేవకులు ఉన్నారు. అంటే మనం ఏ సేవకుడు మనకు మంచో, ఏ సేవకుడు మనల్ని పోషిస్తున్నాడో, ఏ సేవకుడు మనకు మంచి వాక్యాన్ని అందిస్తున్నాడో అలాంటి సేవకుడు మనం నమ్మాలి. కానీ అంటే వాక్యాన్ని వక్రీకరించి మాలో స్వస్థత ఉందని చెప్పుకునేటువంటి పాస్టర్ గారులు కూడా కుక్కలాంటి పాస్టర్ గారులే. కాబట్టి దుర్బోధ చేసే కుక్కల్ని ఎప్పుడు కూడా నీవు, బైబిల్ చెప్తుంది. నేను చెప్తున్నాను అనుకుంటున్నారు, మళ్ళీ నేను తిడుతున్నాను అనుకుంటున్నారు మీరు. చూడండి, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము పదమూడో వచనం.
ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపొస్తలుల వేషము ధరించుకుని వారై
ఏలయనగా అట్టి వారు ఏ వేషం, ఈ మధ్యన అందరూ కూడా వీలైతే చాలు బైబిల్ అడేసుకొని పాస్టర్ గారి వేషం ధరించేస్తున్నారు. ఇది ఈజీగా ఉందని, ఏది ఈజీగా ఉందని? బైబిల్ అట్టుకోవడం, పాస్టర్ గారి వేషం ధరించేయడం, బతకనాకు ఈజీగా ఉందని. నిజానికి సేవ చేద్దామని వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళు. ప్రియులరా, అంటే సేవ అంటే ఈరోజు స్టైల్ అయిపోయింది. యెషయా గ్రంథం యాభై ఆరు అధ్యాయము, యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయము పదకొండవ వచనం నాతో పాటు చెప్పండి. కుక్కలు, ఇవాళంతా కుక్కలే, కుక్కలు తిండికి ఆతురపడును, ఎంత తినను వాటికి తృప్తి లేదు. కుక్కల్లా తిండి తినేవాళ్ళు ఉంటారండి మన మధ్య. బిర్యానీ ఎంత ఎట్టించుకున్నా సరిపోదు వాడికి. పెళ్లిలో అందరూ లెగుతారా? లెగడు. ఆ బంతి అయిపోద్ది. ఆ బంతి అయిపోయినా సరే కానీ ఎలా ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉండే కుక్కలు లాంటి వాళ్ళు ఉన్నారని చెప్పాలి. ఎవరు నేను ఎవరన్నా అన్నా అన్నానా మిమ్మల్ని? ఏమన్నా చూడండి, నాతో పాటు చెప్పండి. కుక్కలు తిండికి ఆతురపడును, ఎంత తినినను వాటికి తృప్తి లేదు. తిండికి ఆతురపడే కుక్కల్లో ఉండొద్దు ప్రియులరే, తిండికి ఆతురపడొద్దు. తిండికి ఆతురపడితే కుక్కలంట, కుక్కలంగా పిలువబడతామని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి తిండిపోతు కుక్కలు ఎవరన్నా ఉంటే మార్చుకోండి. తిండిపోతు కుక్కలు ఏమైనా ఉన్నాయి ఇక్కడ? లేవు. రెండో రకం చూద్దాం. రెండో రకంగా మనం చూస్తే అడవి కుక్కలు. ఏ కుక్కలు? అడవి కుక్కలు. అడవి కుక్క అంటే ఆ అడవి కుక్క ఎలా ఉంటుంది అంటేనంటే అగో రేస్ కుక్క.
పులిని కూడా భయపెడతాయంటండి ఇవి. ఒక పది కుక్కలు కలిసాయంటే పులిని కూడా పరిగెట్టిస్తాయంట. అలాంటి కుక్కలు ఇవి. బైబిల్ గ్రంథం తీయండి, యెషయా గ్రంథం, యెషయా గ్రంథం పదమూడో అధ్యాయము ఇరవై రెండవ వచనం.
వారి నగరులలో
వారి నగరులలో నక్కలను
నక్కలను, వారి సుఖ విలాస మందిరములలో అడవి కుక్కలను ఉండును.
ఆ ఆ ఆ అడవి కుక్కలు. సుఖ విలాస మందిరం అనే మాట కనపడింది కదా ఇక్కడ. ఏ మాట? సుఖ విలాస మందిరం అంటే ఏంటి ప్రశ్న. ఇది ఉంది మందిరం. ఇదేంటిది? మందిరం అనొచ్చు, ఆలయం అనొచ్చు, చర్చ్ అనొచ్చు, సంఘం. ఓకే. మరి సుఖ విలాస మందిరం అంటే ఏంటి? సుఖ విలాస మందిరం అంటే ఇల్లు. కొంతమంది ఈ అడవి కుక్కలు లాంటి మనుషులు ఉన్నారు చూడండి. ప్రార్థనకే వెళ్ళాలేంటి ప్రతి ఆదివారం ఇంటికాడ ఉండి ప్రార్థన చేసుకుంటే దేవుడు లేడేంటి అంటదో మంచి. సుఖ విలాస మందిరంలో ఉండి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అంటాడా? ప్రతి ఆదివారం ఏ మందిరానికి రావాలి? దేవుని మందిరానికి రావాలా? సుఖ విలాస మందిరంలో ఉండి ప్రార్థన చేసుకుంటానని అంటున్నారే, అక్కడ ఉన్నాడు దేవుడు, ఇక్కడ ఉన్నాడు అని అంటున్నారే, ఇంటి దగ్గర లేడా దేవుడు? ఆదివారం చర్చికి అయ్యగారి దగ్గరికి వెళ్ళాలని అంటున్నారే, వాళ్ళందరూ కూడా అడవి కుక్కలు. వాళ్ళందరూ కూడా ఎవరు? అడవి కుక్కలు. అడవి కుక్కలు లాంటి స్వభావం కలిగిన వాళ్ళు అంటే వాళ్ళు ఎవరు చెప్తున్నారు? వాక్యం చెప్తుంది, నేను చెప్పట్లే. సుఖ విలాస మందిరంలో ప్రార్థన దేవుడు ఒప్పుకోడు. నువ్వు ఇందరు నుండి ప్రతి ఆదివారం ప్రార్థన, ఏదో నువ్వు లేవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, నీ ఆరోగ్యం సహకరించలేనప్పుడు, అప్పుడు నీ ఇంటి దగ్గర ప్రార్థన దేవుడు వినొచ్చు. నువ్వు లేచే పరిస్థితిలో ఉండి అన్ని అవయవాలు ఆడి, నేను ఇంటి దగ్గరే ప్రతి ఆదివారం నాకు అయ్యగారు నచ్చ, ఏ అయ్యగారు నచ్చరు. ఒక్కొక్క అయ్యగారులో ఒక్కొక్క డిఫెక్ట్ ఉంటుంది. ravikumar అయ్యగారు తిడేస్తున్నారు అమ్మా, నేను ఆ చర్చికి రాను, పోనీ ఇంకొక అయ్యగారు దగ్గర అయ్యగారు వెళ్తే అయ్యగారు పాట పాడినాకు అవకాశం రాను, ఆ అయ్యగారితో కాదు. కాబట్టి చెప్పేది ఆలకించండి. సుఖ విలాస మందిరంలో ప్రార్థన వద్దంటే ఇంట్లో ఆదివారం ఆరాధన వద్దు. తప్పనిసరిగా నువ్వు ఎక్కడికి రావాలంటే మందిరంలోనికి రావాలి. అంటే సుఖ విలాస మందిరంలో ప్రార్థన చేసుకునే వాళ్ళు అడవి కుక్కలు, మరి ఇక్కడ ప్రార్థన చేసేవాళ్ళు ఒలీవా మొక్కలు. అయ్యగారు ఇప్పుడు వరకు తిట్టి కుక్కలు కుక్కలు అనేసి ఇప్పుడు మమ్మల్ని మొక్కలు అంటున్నారా అండి? అంటున్నారా? మనమందరం కూడా ఒలీవా మొక్కలు. ఇంకొక మాట, ఇంకొక రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. రెండో పేతురు రెండో అధ్యాయము మూడో వచనం.
వారు అధిక లోభులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు.
ఆ ఆ ఆ ఆ
వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు.
ఆ అది లోబులు, లోబులు కూడా అడవి కుక్కలేనంట. లోబు అంటే ఏంటి? లోబి అంటే ఏంటి? పిసినారి. లోబి అంటే ఎవరు? పిసినారోళ్ళు కూడా అడవి కుక్కలతో సమానం అని నేను చెప్పట్లేదు, బైబిల్ గ్రంథం చెప్తుంది. పిసినారి దేవునికి ఇవ్వడంలో పిసినారితనం చేస్తారు కొంతమంది. అలాంటి పిసినారితనం చేసావా నువ్వు? అడవి కుక్కతో సమానం. దేవునికి ఇవ్వడంలో ఎందుకు పిసినారితనం? దేవునికి ఇచ్చేటప్పుడు ఎందుకు ఆలోచన? దేవునికి ఇవ్వడంలో లోగుండోడు వల్లే ఆలోచించకూడదు, లోబితనం నీలో ఉండకూడదు అని బైబిల్ గ్రంథం చెప్తుంది. అలాంటి వాళ్ళు కూడా అడవి కుక్కలతో పోల్చాడు దేవుడు. ఒలివ మొక్కలు కాదు, ఏ కుక్కలు? అడవి కుక్కలు. నీవు నేను ఆలోచించుకోవాలి. ఎప్పుడైనా దేవునికి ఇవ్వడంలో పిసినారితనం ఆలోచించేమేమో ఓసారి నీవు నేను గుండెల మీద చేసుకుని ఆలోచించుకుందాం, అర్థం చేసుకుందాం. తలవంచండి. సర్వకృపానిధికి కారణభూతుడా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామానికి లెక్కలేని స్తోత్రములు తెలియజేస్తున్నాం దేవా. ఈరోజు అనేకమైన నిగూఢమైన సంగతులు ఎన్నో మేము నేర్చుకోవడానికి అవకాశం ఇచ్చారు. బైబిల్లో కుక్కల కొరకు మీరు రాశారు నాయనా. అలాంటి స్వభావం వాళ్ళకి నిజానికి కుక్క విశ్వాసమైనదే, కానీ కొన్ని స్వభావాలు దాని మంచివి కాదని రాయబడింది. అలాంటి స్వభావం లేకుండా నాయన కుక్కల వలె ప్రవర్తించకుండా ఒక మనుషుని లాగా, ఒక మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తిలాగా మేము జీవించేటువంటి అవకాశం దయచేయమని, మీ జ్ఞానం చొప్పున మమ్మల్ని తీర్చిదిద్దమని ప్రార్థన చేస్తాము. నన్ను ఈరోజు ఎవరెవరైతే రాలేదో వారందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాను. వారందరినీ మరలా వచ్చే వారు తప్పనిసరిగా మీరు తోడుకుని రమ్మని ఈ చిన్న ప్రార్థన మా ప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.